ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ అలా సైకిల్ తొక్కుతూ రూపారాజు వెళ్తూ ఉంటారు. ఏంటి గౌతమ్, ఏం జరుగుతుంది? రేణుక నువ్వేం కంగారు పడకు, వాళ్ళు వ్యూ చూడటానికి మాత్రమే వెళ్తున్నారు. ఎలాగో వచ్చాక వాళ్ళ మొదటి రాత్రి కాబట్టి మనం ఈలోపే ఆ మొదటి రాత్రిని చెడగొట్టే ప్రయత్నం చేయాలి. పద రేణుక, మనం ముందు ఇక్కడి నుండి వెళ్దాం అని అంటూ వెంటనే రేణుక గౌతమ్లు అక్కడి నుండి వెళ్తూ ఉంటే సైకిల్ మీద ఇద్దరు మాట్లాడుకుంటూ అక్కడ ప్రజెంట్ వ్యూను చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. రాజు, ఈ వ్యూ బాగుంది కదా? అవునమ్మాయి గారు. రాజు రాజు చూసావా అక్కడ వాటర్ ఎంత బాగా స్పీడ్గా వెళ్తుందో? అమ్మాయి గారు, అసలు ఇక్కడ ఉంది నేచర్ని అద్భుతంగా చూపించడానికి. మనం ఇక్కడ ఎన్నెన్నో వింతలను చూస్తున్నాం కదా. అవును రాజు, నిజంగా ఒక్కొక్క వ్యూకి ఒక్కొక్క సర్ప్రైజ్లా మన కంటికి నమ్మలేనంత నిజాలను చూపిస్తుంది. నిజంగా నేను మాత్రం చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను రాజు. అవునా అమ్మాయి గారు, నేను కూడా అని అంటూ రాజు అలానే రూపని చూస్తూ ఉంటారు. సరే పదండి అమ్మాయి గారు, ఇప్పుడు మనం వెళ్ళాలి కదా. అసలే మన శోభనం రాత్రి ఇంకో రెండు గంటల్లో మనకు జరగబోతుంది. రాజు, అవును కదా అమ్మాయి గారు, పదండి, ఆలస్యం చేయకూడదు, మంచి ముహూర్తానికి మన కార్యం పూర్తవ్వాలి అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం సూర్యప్రతాప్ దగ్గరికి చాలామంది పెద్దవాళ్ళు వస్తారు. మీరు మేము ఈ ఊరు సర్పంచులం సార్, మీతో మాట్లాడడానికి వచ్చాము. అవునా, కూర్చోండి, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. మీరు ఎలాగో సీఎం పదవి నుండి మీరు తొలగించారు, కానీ మీరు చేసిన సేవా కార్యక్రమాలు అవన్నీ కూడా మేము దృష్టిలో ఉంచుకొని మీకు ఒక పోస్ట్ని ఇవ్వాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. నాకు పోస్టా? నాకెందుకు? నాకు అక్కర్లేదు. మీరు అలా అనకూడదు, ఎందుకంటే మీ మనసు చాలా మంచిది. ఎన్నో కారణాలు ఉంటాయి. అసలు పార్టీ అన్నప్పుడు ఎన్నో అవాంతరాలు వస్తాయి. ఆ చిన్న అవాంతరాలకి మీరు ఇలా ఒక మెట్టు దిగటం మాకు నచ్చడం లేదు. మీరు మెట్టు ఎక్కాలే తప్ప మీరు దిగకూడదు. అందుకే మేమందరం ఒక నిర్ణయానికి వచ్చాము. ఏంటండి అది? మీరు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా మీరే ఉండాలి. ఎందుకంటే ఎలాగో ముఖ్యమంత్రి గారు పరిస్థితి ఏమైందో మీరే కూడా చూస్తున్నారు కదా. అందుకే ఇప్పుడు మీరుంటే బాగుంటుందని మేమందరం కమిటీ మెంబర్స్ అందరం కోరుకుంటున్నాము. నేనంటే ఇప్పటికిప్పుడు అయ్యో సారు, మీరు అలా నో అని చెప్పకండి సారు. చేతికొచ్చిన అవకాశాన్ని చేజార్చకూడదు. మీరేంటో ఇప్పుడు మీరు చూపించండి సారు.
కానీ పద్మావతి, ఇప్పుడు నేనున్న పరిస్థితిలో నేను నడవలేను. లేదు సారు, మీరు ఇంకో వారం రోజుల్లో మీరు నడవగలుగుతారు సారు. మీ మీద నాకు నమ్మకం ఉంది సారు. కావాలంటే నేను మిమ్మల్ని నడిపిస్తాను సారు. మీరు ఖచ్చితంగా ఆ పార్టీలో మీరు ఉండాలి సారు. మీరు మాత్రమే ప్రజల్ని ప్రజలకి అండగా ఉండగలరు సారు. అవునన్నయ్య, కాదనకండి. అవును బావగారు, అవును పెద్దయ్య అని మందరం కూడా అనగానే ఇక అందరూ సరే అన్నాక నేనెందుకు కాదంటాను అని ప్రతాప్ అనగానే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. సరే సార్, రేపు వెంటనే పేపర్ రెడీ చేసుకొని వస్తాము అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం ఈ విషయం రూపారాజులకు చెప్పాలి అని అంటూ విరూపాక్షి వెంటనే ఫోన్ చేస్తుంది. చెప్పమ్మా. అమ్మ రూప, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటమ్మా? మీ నాన్నగారు ఆపద్దమ్మ ముఖ్యమంత్రి పోస్ట్ని తీసుకోబోతున్నారమ్మా. ఏంటమ్మా నువ్వంటుంది? అవునమ్మా, ఇందాకే పార్టీ వాళ్ళు వచ్చి మీ నాన్నతో మాట్లాడారు, కన్విన్స్ చేశారు, ఓకే అని చెప్పారు. అమ్మ నిజంగా చాలా మంచి వార్తమ్మా, మళ్ళీ నాన్న ముఖ్యమంత్రిగా సీట్లో కూర్చోబోతున్నారు, చాలా సంతోషం అమ్మా అని రూప అంటూ ఉంటుంది. అమ్మా ఇప్పుడు నాన్నను చూడాలని ఉందమ్మా. అయితే సరే అమ్మా, వీడియో కాల్ ఆన్ చేస్తాను చూడు అని అంటూ విరూపాక్షి వెంటనే వీడియో కాల్ని ఆన్ చేసి సూర్యప్రతాప్ని దూరం నుండి చూపిస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి రూపరాజుల వెనుక ఉన్న రాఘవ విరూపాక్షికి కనిపిస్తాడు. విరూపాక్షి చూసి షాక్ అయిపోతుంది. అమ్మ ఒకసారి జూమ్ చేయమ్మా. అప్పుడు వెంటనే రూప జూమ్ చేసి చూపిస్తూ ఉంటుంది. అక్కడే రేణుక కూడా అదంతా కూడా చూస్తూ ఉంటుంది. రాఘవ రాఘవ అక్కడ ఏం చేస్తున్నాడమ్మా? ఎవరమ్మా? అసలు నాకు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఆ రాఘవానే అమ్మా. తననే నేను ఉంచుకున్నానని తప్పుడు ప్రచారం మీ నాన్న ముందు చేసింది అని అనగానే రూప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్య మీరంటుంది? అవును రాజు, తన వల్లే ఇప్పుడు నా జీవితం ఇలా అయింది, తను చెప్పే తప్పుడు సాక్ష్యం వల్లే అని విరూపాక్షి అంటూ ఉంటే అదంతా విన్న రేణుక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మా నువ్వేం కంగారు పడకు, మాతో పాటు ఖచ్చితంగా ఆ రాఘవాన్ని తీసుకొని వస్తాం, ఇది మనకి ఒక మంచి అవకాశం. సరే అమ్మా అని అంటూ కాల్ని కట్ చేయగానే ఈ విషయం వెంటనే విజయాంబిక గారికి చెప్పాలి. ఏంటి రేణుక ఇలా ఫోన్ చేశావేంటి? అది మీ గత జన్మలో I mean ఇరవై ఏళ్ల క్రితం అకౌంటెంట్ రాఘవ గుర్తున్నాడా అని అనగానే విజయాంబిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వాడెందుకు గుర్తులేదు, ఇప్పుడు వాడిని రూపరాజు ఇద్దరు కలిశారు, వాళ్ళు ఆ రాఘవని తీసుకుని బయలుదేరబోతున్నారు.
ఇక వీళ్ళ మొదటి రాత్రి జరగగానే నెక్స్ట్ డే వాళ్ళతో పాటు ఆ రాఘవ రాబోతున్నాడు అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా విజయాంబిక షాక్ అయిపోతుంది. లేదు, వాడు రావడానికి వీల్లేదు. ఇక వాడు అడుగు పెడితే ఇక విరూపాక్షి ఆ ఇంట్లో ఉండిపోతుంది. అప్పుడు మొదటికి మోసం వస్తుంది. అయితే మరిప్పుడు ఎలా విజయాంబిక గారు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు రేణుక. ఆ రాఘవ మాత్రం రాకూడదు. ఆ రాఘవ రాకుండా చేస్తే నీకు ఆ రాజుకు నేనే ఎలాగైనా పెళ్లి చేస్తాను. మీరు అదే మాట మీద ఉండండి. నేను రాఘవని రానివ్వకుండా నేను చేస్తాను అని అంటూ రేణుక వెంటనే కాల్ని కట్ చేస్తుంది. మరోవైపు మాత్రం రూపరాజులకు మొదటి రాత్రికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు.
వాళ్ళ ఫస్ట్ నైట్‌ని చెడగొట్టాలి అంతే. అవును. మనం ఖచ్చితంగా వాళ్ళ ఫస్ట్ నైట్స్ చెడగొడితే వాళ్ళకి ఏం జరిగిందో కూడా వాళ్ళకు గుర్తుకుండదు కాబట్టి హ్మ్, ఇక ట్రిప్ అయిపోయిందని ఇక్కడ నుండి వెళ్తారు. ఇదేదో ఐడియా బాగుంది. కానీ వాళ్ళ ఫస్ట్ నైట్‌ని మనం ఎలా చెడగొడతాం గౌతమ్? చెడగొట్టడానికి ఎన్నో ఉన్నాయి. కలపడానికి
తక్కువ కారణాలు ఉంటాయి కదా రేణుక. అంటే ఏం ప్లాన్ చేయబోతున్నావు? స్మోక్ని స్ప్రే చేయబోతున్నాను.
ఎలా గౌతమ్? నాకేం అర్థం కావట్లేదు. రేణుక చూస్తూ ఉండు అనే విధంగా అంటూ వెంటనే గౌతమ్ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. మరోవైపు మాత్రం రూపని ఎంతో ట్రెడిషనల్ లుక్లో రెడీ చేస్తూ ఉంటే మరోవైపు రాజును కూడా ట్రెడిషనల్ లుక్లో తయారు చేస్తూ ఉంటారు. ఇక అంతలో రాజు రూపకి మెసేజ్ చేస్తాడు. అమ్మాయి గారు మిమ్మల్ని చూడాలని ఉంది. హ్మ్, నన్ను చూడాలని ఉందా? కానీ ఇక్కడ నాతో పాటు చాలామంది ఉన్నారు. నన్ను నువ్వు చూడలేవు. అమ్మాయి గారు మిమ్మల్ని నేను మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఒక్కసారి మీరు నా రూమ్కి వచ్చి వెళ్తే బాగుంటుంది కదా. రాజు, నిన్ను రెడీ చేయడానికి రూమ్లో ఎంతమంది ఉన్నారు చెప్పు? ఒక ఇద్దరు మాత్రమే ఉన్నారు. నా దగ్గర నలుగురున్నారు. వాళ్ళని నేను తప్పించుకొని నేను ఎలా రావాలి? హ్మ్, అవును అమ్మాయి గారు, ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే మీరే నా దగ్గరికి వస్తారు కదా అని రాజు అనగానే వెంటనే రూప ఆ మెసేజ్ని చూసి సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు రాజును రూమ్లోకి పంపిస్తారు. రాజు మాత్రం ఎప్పుడెప్పుడు రూప వస్తుందా అని వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాడు. అదే సమయానికి రూపకి పాల గ్లాస్ ఇచ్చి రూమ్లోకి పంపుతారు. అప్పుడు రూప వెంటనే రూమ్లోకి రాగానే రాజు అలానే మైమర్చిపోయి రూపని చూస్తూ ఉంటాడు. రూప కూడా రాజుని అలానే చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే రాజు అలా రూప దగ్గరికి రాగానే రూప అలానే చూస్తూ ఉంటుంది. రాజు వెంటనే గడిపెట్టేసి అలా బెడ్ దగ్గరికి తీసుకెళ్తూ ఉంటాడు. గౌతమ్, గౌతమ్, అక్కడ వాళ్ళ శోభనం మొదలు కాబోతుంది. రేణుక నువ్వేం కంగారు పడకు, నువ్వు చూస్తూ ఉండు పద అనే విధంగా అంటూ కిటికీ దగ్గరికి రేణుక గౌతమ్ ఇద్దరు వెళ్తారు. మరోవైపు మాత్రం ఇదిగో రాజు. లేదమ్మాయి గారు, మీరు ముందుగా ఆ పాలను తాగి ఇవ్వండి, ఆ తర్వాతే నేను ఆ పాలను తాగుతాను. సరే రాజు అని అంటూ వెంటనే రూప పాలను తాగగానే ఆ తర్వాత రాజు పాలను తీసుకుని తాగుతూ ఉంటాడు. అమ్మాయి గారు ఇలా కూర్చోండి అనే విధంగా అంటూ రాజు పక్కనే రూపని కూర్చోపెడుతూ ఉంటే, త్వరగా గౌతమ్ ఏదో ఒకటి చేయి, నేను అలా వాళ్ళని చూడలేకపోతున్నాను. ఆ స్మోక్ స్ప్రే ఇలా ఇవ్వు రేణుక, అప్పుడు వెంటనే నేనే ఆ స్మోక్ స్ప్రేని స్ప్రే చేస్తాను అని అంటూ రేణుక అలా స్మోక్ స్ప్రేని స్ప్రే చేస్తూ ఉంటుంది. మరోవైపు రాజు మాత్రం వెంటనే అలా రూపకి ముద్దు పెడుతూ ఉంటాడు. రేణుక వెంటనే స్మోక్ స్ప్రే చేస్తూ ఉంటుంది. రాజు ఏం చేస్తున్నావు? ఏం లేదమ్మాయి గారు అని విధంగా అంటూ అలా ముద్దులు పెట్టబోతూ ఉండగా పో రాజు అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది రూప. అమ్మాయి గారు అని విధంగా అంటూ వెంటనే రాజు రూపని గట్టిగా పట్టుకుంటాడు. అంతలో ఆ స్మోక్ స్ప్రే రూప రాజుల దగ్గరకు వెళ్ళగానే వెంటనే ఇద్దరు కూడా కళ్ళు తిరిగి క్రింద పడిపోతాడు. అదంతా చూసిన గౌతమ్ రేణుకాలు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. గౌతమ్ మన ప్లాన్ సక్సెస్, ఇక వీళ్ళ మొదటి రాత్రి ఇక కాదు. అవును అవును రేణుక, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇక పద, మనం అనుకున్న పని సక్సెస్ అయిపోయింది. హ్మ్, అవును గౌతమ్, నేను కూడా మార్నింగ్ నుంచి చాలా టైర్డ్ అయిపోయి ఉన్నాను, ఇక వెంటనే రెస్ట్ తీసుకోవాలి అనే విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు గౌతమ్ రేణుక. ఇక కొద్దిసేపు తర్వాత వెంటనే రాజుకు నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ ఉంటాడు. కళ్ళు తెరిచి చూసేసరికి రూప స్పృహ తప్పి ఉంటుంది. వెంటనే వాటర్ తీసుకొని వచ్చి రూప కళ్ళపై కొట్టగానే రాజు ఏమైంది రాజు? ఏమో అమ్మాయి గారు, ఏమైందో తెలీదు, ఇద్దరం అలా కళ్ళు తిరిగి పడిపోయాము అని విధంగా అంటూ వెంటనే రాజు మాత్రం అలా రూపని పట్టుకొని తీసుకెళ్ళబోతూ ఉండగా.